మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to InnovativeFarming. నేను మీ శశిధర్. ఈరోజు మనము లక్ష్మీపూర్ విలేజ్లో ఉన్నాము. లక్ష్మీపూర్ విలేజ్ వచ్చేసి చందూరు మండలము, నిజామాబాద్ జిల్లా. మనతో పాటు కృష్ణమూర్తి గారు ఉన్నారు, రైతు. కృష్ణమూర్తి గారు ఏంటంటే మనకి తైవాన్ జామ వేశారు. అతనికి పండుగ సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి ఆకర్ష్ ME వాడారు. ఆకర్ష్ ME ఫలితం అతని మాటల్లో విందాం మనం. నమస్కారం అండి కృష్ణమూర్తి గారు.
నమస్తే.
కృష్ణమూర్తి గారు, మీరు తైవాన్ జామ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
4 years అవుతుంది సార్.
4 years అవుతుంది. అయితే మీరు 4 yearsలో మీరు ఏమి మీకు ప్రధాన సమస్యలు ఉన్నాయి?
పండుగ
పండుగ ఒకటే మీకు ప్రధాన సమస్య. దీనికి పెట్టినప్పుడు మొదటి ఖాతా, రెండో ఖాతా ఏమన్నా ఇబ్బంది ఏమన్నా వచ్చిందా?
ఫస్ట్ బాగా నచ్చింది సార్. ఒక 2 ఖాతాల వరకు ఏం లేదు పండుగ. మూడో ఖాతా నుంచి పండుగ స్టార్ట్ అయింది. అయితే నేను యూట్యూబ్లో రీల్స్ చూస్తుండగా ఇది ఆకర్షణ గురించి దాంట్లో వచ్చింది.
ఓకే.
వస్తే నేను ఎంబటినే అందులో నంబర్ తీసుకొని ఆర్డర్ పెట్టుకున్నా.
ఓకే.
పెట్టిన తర్వాత ఒక 10 డేస్లో మొత్తం పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. ఒక్కో చెట్టుకు 4 దగ్గరలో 2-3 చెట్లకు తప్పించి అట్లా పెట్టినాం.
ఓకే. అందులో ఇంకా ఏమన్నా మందు కలిపారా?
ప్రిప్రోనిల్ 8 ml అట్లా కలిపినాయి.
8 ml కలిపారు. అంటే మీరు ఇంత మారుమూల ప్రాంతంలో ఉన్నారు, కాల్ చేశారు, వాళ్ళకి అడ్రస్ ఇచ్చిన తర్వాత మన ఇంటికాడికి వచ్చిందంటారా?
అవును, క్యాష్ ఆన్ డెలివరీ.
ఓకే.
ఎంబటినే వాళ్ళు రెస్పాన్స్ కూడా ఎంబటినే ఇస్తారు.
ఓకే. అయితే మీకు పండుగ వచ్చిందని ఎలా మీరు తెలిసింది?
అంటే కాయ అది లోపల చూడడానికి బాగానే ఉంటుంది సార్. కాయ లోపల మనం కోసిన దగ్గర అన్ని పురుగులు అంత ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా ముడితే అంత మెత్తగా అయిపోతుంది, అలక అయిపోతుంది, వెయిట్ ఉండదు.
మెత్తగా అయిపోతుంది, అల్కగా అయిపోతుంది, వెయిట్ అసలు ఉండదు.
మనము ఒక బాక్స్ తెంపుతాం, సగం కంటే ఎక్కువ పడేయాల్సి వస్తుంది.
ఓకే. మీరు దానికి ఇంతకుముందు అంటే ఆకర్షణ మీకు తెలియకముందు పిచికారి మందులు ఏమన్నా వాడేవారా?
వాడినా అది ఫలితం ఏం లేదు సార్. ఆకర్షణ చాలా బాగా పనిచేసింది.
మీరు ప్రతి నెల అప్లై చేస్తారా లేకపోతే?
ప్రతి నెల అంటే మనకు కాయలు స్టార్ట్ అయిందంటే, పూత కాయలు స్టార్ట్ అయిందంటే అప్లై చేస్తాం.
అప్లై చేస్తున్నారు. పూత ఖాతా ఉన్న రోజులు అప్లై చేస్తున్నారు, పూత ఖాతా లేనప్పుడు అప్లై చేయట్లేరు.
లేదు, అవసరం లేదు.
అవసరం రావట్లేదు మీకు, అవసరం కూడా రాలేదు.
అంటే కాయలు ఉన్నప్పుడే అవి హోల్ చేసి దాంట్లో ఇవి పెడతాయి కదా లార్వాలు.
అవును. అవును. అయితే మీరు పిచికారి మందుకి ఎంత ఖర్చు వచ్చేది?
పిచికారీ చేసినా కూడా ఫలితం లేదు సార్. అది పండుగకు వస్తుంది సార్, 2-3 వేలు వస్తుంది దానికి.
ఫలితం లేదు, అది పక్కన పెట్టండి, కానీ ఖర్చు ఎంత వచ్చేది మీకు? ఒక్కసారి పిచికారి మందుకా?
2,000 అయితే అవుతుంది.
మీరు ఎన్నిసార్లు పిచికారి మందు చేసేవారు?
3 టైమ్స్ చేస్తుంటే
3 టైమ్స్ చేస్తుంటారు. 3 టైమ్స్ అంటే 6,000 ఖర్చు పెట్టేవారు.
6,000 అవుతుంది.
ఫలితం శూన్యం.
అసలు కంట్రోల్ కాదు అది, ఆకర్షణ పెడితేనే అవుతుంది.
ఓకే. ఆకర్షణ పెడితే అయితే మీరు యూట్యూబ్లో చూసిన తర్వాత మీకు ఆకర్షణ పనిచేస్తుందని నమ్మకం ఎలా కుదిరిందంటారు?
అంటే మాకు పెట్టంగానే వట్టిగా అది దాన్ని తీసి ఇట్లా బయటకు ఓపెన్ చేయంగానే ఎక్కడన్నా ఉన్న పండుగలు నచ్చి వాళ్తుండే దాని మీద.
ఇలాంటి ప్రోడక్ట్ పనిచేస్తుంది అని మీకు ఎలా నమ్మకం కుదిరింది అంటున్నారు?
అంటే సరే అట్లా కాదు, ఇప్పుడు మాకు డ్యామేజ్ అయిపోతుంది తోట.
అవును.
చూద్దాం ఒకసారి మనకు ఏమవుతుందని అట్లా తీసుకున్నాం.
కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది, మనము మన పొలంలో వాడి చూద్దాం అనుకున్నారా?
చూద్దామని తీసుకున్నాం అట్లా.
ఓకే. ఇప్పుడు మన పొలంలో
పండుగ మా పొలంలో లేదు సార్. ఇప్పుడు శ్రీనగర్ ఏరియాలో 4 తోటలు ఉన్నాయి. వాళ్ళకు కాయ ఇప్పుడు ఈ కాయ ఉంది కదా, ఈ కాయ ఇప్పుడు ఇది ఇంకొద్దిగా వైట్ అయిపోయింది అనుకో, దూరకాయ అయిపోయింది అనుకో, ఆల్రెడీ పండుగ ఉందంట లోపల.
ఉండండి,
మనది మొత్తం ఇట్లా మక్కిపోయినా కూడా ఈ కాయలకు
ఈ కాయలక ఇలా మక్కినా కూడా పండుగ లేదా?
లేదు మన దానికి. ఇప్పుడు మన తోట ఇంతకుముందు ఒక 200 బాక్సులు పోసినాం, అప్పుడు ఒక్క కాయ కూడా పండుగ రాలే.
అంటే ఇంతకు ముందు సంవత్సరం ఆకర్ష్ ME వాడక ముందు
50%కి ఎక్కువ డ్యామేజ్ అవుతుండే సార్ మాకు.
50% కంటే ఎక్కువ డ్యామేజ్
ఒక్కోసారి అయితే తోట నిడిసెట్టేసినాం పండుగ.
పండుగ కోసం.
ఒక
అంటే ఎన్ని డబ్బాలు కోస్తే ఎంత
400 500 డబ్బాలు వస్తుంటుంది సార్, 4 అట్లా
ఇంతకుముందు ఇంత 400 500 డబ్బాల్లో ఎన్ని డబ్బాలు మీకు
పోతుండే సార్. నీకు 90-80% పోతుండే.
అంటే 300 డబ్బాలు, 400కి 350 డబ్బాలు పోయాయి
పోతాయి సార్, పోతాయి సార్. అసలు మొత్తం కూడా అవుతుంది పండుగ, అసలు మొత్తం కూడా అవుతుంది, మొత్తం పోతుంది అసలు నీకు పనికిరా.
పండుగ కోసం మొత్తం పోతుంది. అది చాలా బాధేసేది అప్పుడు.
ఇటు సైడ్ సార్, 2 సార్లు ఇటు సైడ్ మాకు తెలియనప్పుడు.
ఓకే.
తెలిసిన తర్వాత ఇది వాడుకుంటున్నాం అట్లా.
ఎంత మీకు అక్షరాల ఎంత నష్టం జరిగేది డబ్బుల రూపం?
జరుగుతుండే సార్. ఒక లక్ష, లక్షన్నర అట్లా వీక్తుండే.
ఆకర్ష్ వాడిన తర్వాత మీకు నికర ఆదాయం ఎంత మిగిలిందంటారు?
రిజల్ట్ మనకు మిగులుతుంది సార్. ఎందుకంటే మెయిన్ నీకు పిండి నల్లి ఫస్ట్ పండుగ, తర్వాత పిండి నల్లి డ్యామేజ్ చేసేది.
ఓకే.
పండుగ మెయిన్ సార్. ఇక నీకు ఎక్కువ వేసేది పండుగనే, వేరేది ఉండదు.
వేరేదేముండదు,
దీంట్లో బాగా డ్యామేజ్ చేసిన పండుగనే, వేరేది ఏమి ఉండదు.
వేరేదేం లేదు.
దానికి మంచి ఇదైతే ఆకర్షణ అయితే మంచి సొల్యూషన్ ఇదైతే.
ఓకే. అయితే మీరు 400 డబ్బాలు ఇప్పుడు కోస్తే, బాక్సులు మీరు ఇప్పుడు కోస్తే, మన ఆకర్ష్ ME వాడినప్పటి నుంచి ఎన్ని డబ్బాలు మీరు ప్రాబ్లం ఉందని చెప్పి పారేశారు?
ఇప్పుడు లేదు సార్, అది పండుగ ప్రాబ్లము ఇది వాడినామంటే లేదు ఇక.
ఓకే. అయితే మీరు ఈ ఆకర్ష్ ME వాడడం మీకు సంతృప్తి అనిపించిందా?
అవును, నేనే చెప్తున్నా, నేను వేరే రైతులకు కూడా చెప్పినా కదా, అందుకే వేరే వాళ్ళకు కూడా చెప్పినా కదా, చాలామందికి చెప్పినా నేను.
ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి వాడారు మీరు?
మేమైతే నెల నెల 10 రోజులకు అట్లా పెట్టినాం.
పూత నుంచి కాయ మీకు కట్టేది 3-4 నెలలు అయితే 3-4 నెలలకు మీరు ఎన్నిసార్లు పెడతారు?
కాయ కటింగ్ అయిపోయిందాక ఒక 3-4 నెలలు అయితే ఉంటుంది సార్. ఓ 2 సార్లు పెడతాం సార్.
2 సార్లు, 2-3 సార్లు పెడితే సరిపోయిందా? ఓకే.
అంతే. మేము ఒకటే బాక్స్ పెడతాం కానీ దీనికి 2 పెట్టాలా.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరంన్నర ఉంది,
ఎకరంన్నరకి మీరు రెండు బాగా ఒకటే పెడుతున్నారు ప్రస్తుతానికి, 2 పెట్టాలని మీరు అనుకుంటున్నారు.
ఒకటి పెడుతున్నాం కానీ 2 పెట్టాలా.
అయితే మనకి ఆకర్ష్ ME గురించి తోటి రైతులకి మీ మాటగా, ఎందుకంటే లక్షల మంది రైతులు చూస్తున్నారు కనుక మీ మాటగా ఒక రైతుగా ఆకర్ష్ ME గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
ఆకర్షమి మనకు జామ తోట రైతులకు చాలా బాగుంటుంది. ఎందుకంటే నీకు తోటని వదిలేయాల్సిన అవసరం లేదు. అది వచ్చిందంటే పండుగ వచ్చిందంటే మొత్తం డ్యామేజ్ అయిపోయి తోట మనకు పనికిరాదు. ఇది వాడుకుంటేనే మన తోట పని చేస్తుంది, లేకుంటే పని చేయదు.
వదిలేసుకోవాలి, లేకుంటే మన వచ్చే ఆదాయము పెట్టిన ఖర్చు అంతా ఇక వదిలేసుకోవాలి అంతే.
ఆకర్ష్ ME వాడినప్పటి నుంచి మీకు
మంచి రిజల్ట్ ఉంది సార్. ఇది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను నా సొంతనే తెప్పించుకున్నా, నేనే చేసిన.
మన కృష్ణమూర్తి గారు లక్ష్మాపూర్ విలేజ్లో పండు ఈగని తన 2 ఎకరాల తోటలో లేకుండా ఆకర్ష్ ఎంఈతోని నిర్మూలించాడని చెప్పారు. అయితే మన కృష్ణమూర్తి గారు ఆకర్ష్ ME వాడిన తర్వాత అతనికి పండు ఈగ ప్రభావం అనేది 90% నుంచి పైపడి తగ్గిందని ఆయన మాటల్లో విన్నాం మనం. ఇలా మన తోటి రైతులు కూడా ఆకర్ష్ ఎంఈని వాడి వాళ్ళ వాళ్ళ తోటల్లో పండు ఈగ లేని నాణ్యమైన పంట తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలని అనుకుంటే మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Akarsh ME చాలా బాగా పనిచేస్తుంది. మా తోటలో అయితే పండుగ లేకుండా పూర్తిగా నిర్మూలించుకున్నాం. ఎవరైనా జామ తోట రైతులు ఉంటే వాళ్ళు కూడా వాడుకొని మంచి లాభాలు పొందాలని ఆశిస్తున్నాము. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.